హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఎట్టకేలకి ఈరోజు రాత్రికి మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసేయొచ్చని హైకోర్టు ప్రభుత్వం తరపుని చెప్పినట్టు ఒక సమాచారం అండి. మరి అసలు ఇప్పటి వరకు చాలా కేసులు పడ్డాయి. ఎన్ని కేసులు పడినా బుట్టదాఖలైనప్పుడు, సుప్రీంకోర్టుకి వెళ్తే హైకోర్టులో చూసుకోండి అన్నప్పుడు, హైకోర్టు కేసులు వచ్చినా కూడా మన కేసులకి ఎలాంటి బలం లేనప్పుడు, ప్రభుత్వం మన కేసుల్ని రానివ్వకుండా చేసినప్పుడే మనకు అర్థం అవ్వాలి కదా. ఎన్ని కేసులు వేసినా ఇంతే. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారి కుమారుడు గారు తలుచుకున్నారు, ఎందుకంటే DSC ఏది ఏమైనా ఇవ్వాలి, ఇచ్చి తీరాలి అని. తప్పులేదండి, 7 ఏళ్ళ తర్వాత DSC ఇచ్చారు, అందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి DSC ఇస్తున్నారు, తప్పులేదు. కానీ దీంట్లో ఇన్ని తప్పులు తడకలు ఉన్నాయండి. మొన్న రిలీజ్ చేశారు కదా మార్క్స్, కొంతమందికి మార్క్స్ బయాలజీ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, ఫిజిక్స్ ఒకే సెషన్ జరిగింది, ఫిజిక్స్ వాళ్ళకి నార్మలైజేషన్ ఉండదని. నా రిలేటివ్, బయట వాళ్ళకైతే సరే అనుకోవచ్చు, నా రిలేటివ్, నా సొంత నా అన్నయ్య కూతురికి ఫిజిక్స్లోని ఫస్ట్ నార్మలైజేషన్ చేసి మార్కు తగ్గించారండి. ఒక మార్క్ తగ్గించేశారు. ఒక్క మార్క్ ఏంటంటే DSCలో హాఫ్ మార్క్ కూడా చాలా వాల్యుబుల్. అది చాలా బాధపడింది, ఫిజిక్స్కి నార్మలైజేషన్ లేదు కదా, కానీ నార్మలైజేషన్ మార్కులు తీసేరు అత్త అని. మళ్ళీ ఈరోజు మార్కు కలిపాడండి. అంటే మార్కులు కూడా ఇచ్చినవి కూడా కరెక్ట్ కాదు, పారదర్శకత లేదు. మరి సిస్టమ్ ఫాల్టా ఇంకేం ఫాల్టు అనేది మాకు తెలియట్లేదు. తెలంగాణను ఫాలో అవుతున్నట్టున్నారు మీరు. అక్కడేమొచ్చి ఉచిత బస్సు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇలా ప్రమాణం స్వీకారం చేయగానే మన్నా నుంచి ఉచిత బస్సు. కానీ మీరు ఉచిత బస్సు అని చెప్పి సంవత్సరం దాటిందండి. సంవత్సరం దాటినా ఇంకా నోచుకోలేదు. రేపటి నుంచి ఉచిత బస్సు స్త్రీలకు అంటున్నారు. మరి వాళ్ళని చూసి ఫాలో అవుతున్నారు కదా. మరి అక్కడ ఒక్క జిల్లాకి ఒక పేపర్ పెట్టారండి, మరి మీరెందుకు పెట్టట్లేదు? ఏం సార్ ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆఫ్లైన్లో పెట్టచ్చు కదా. ఆఫ్లైన్లో పెట్టి కార్బన్తో దిద్దితే మా ఎవరు ఏం పెట్టారు అనేది వాళ్ళకే ఉంటుంది కదా, కార్బన్ పేపర్ ఉంటుంది కదా దిద్దింది OMR షీట్లు. అంటే OMR షీట్లు పెడితే పోస్ట్ అమ్ముకోవడానికి కుదరదనా? ఎవరు ఎన్ని పెట్టారో కరెక్ట్గా తెలిసిపోతుందనా? ఇలా అయితే అంటే ఇప్పుడు 160 క్వశ్చన్స్ అండి. అతి మేధావులకు తప్ప మేము ఈ క్వశ్చన్కి ఆన్సర్ పెట్టామని మొత్తం గుర్తుండవు. కొన్ని గుర్తుంటాయి ఎవరికైనా సరే సహజంగా, కానీ 160 క్వశ్చన్స్ కూడా మేము ఇదే పెట్టాము అనేది గుర్తుండదండి నాకు తెలిసి.
అలా గుర్తున్నాయి అంటే వాళ్ళు చాలా అతి మేధావులు అని అర్థం. అదే OMR పెడితే మాకు క్వశ్చన్ పేపర్ వస్తుంది, మేము ఏ ఆన్సర్ పెట్టామో అది వస్తుంది. అప్పుడు అందరికీ ఇబ్బంది లేకుండా ఉండేది కదండి. అలా ఎందుకు చేయలేదు? గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఏమో ఎగ్జామ్ రాసామండి. మెయిన్స్ మరి ఆన్లైన్ ఎగ్జామ్ మెయిన్స్ గ్రూప్ 2 గత ఎప్పటి నుంచి అండి ఆన్లైన్ ఎగ్జామ్ పెడుతున్నారు? 2016 నుంచి ఎప్పటి నుంచో గ్రూప్ 2 ఆన్లైన్ ఎగ్జామే పెడుతున్నారు మెయిన్స్. మరి మొన్న సడన్గా ఎందుకండి ఆఫ్లైన్ పెట్టారు గ్రూప్ 2లోని మెయిన్స్? అంటే మీ ఇష్టం అన్నమాట. మీకు ఇష్టమైతే ఏదన్నా చేస్తారు. విద్యాబుద్ధులు చెప్పే టీచర్స్ ఉద్యోగాలండి, టీచర్ ఉద్యోగాలు. వీళ్ళని ఇంత కళ్ళల్లోంచి నీళ్లు కార్పిస్తున్నారండి పోస్టింగ్ ఇవ్వకముందే. పోస్టింగ్ ఇచ్చాక ఇంకెలా ఉంటుందో. సరే, కొంతమంది ఎవరో ఉంటారండి నన్ను అనడానికి, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ విజ్ఞతకు వదిలిపెట్టేస్తున్నాను. 2024లో ఫీజు కట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటో తెలియదు. నార్మలైజేషన్ అయ్యి అని చెప్పి ఒకరికి 5 మార్కులు తీసేస్తారు, ఒకరికి ఏమొచ్చి మార్కులు కలిపిన వాళ్ళు ఎవరో చెప్పరండి. ఎందుకంటే కలిపిన వాళ్ళకి కలిపారు అని సంతోషం, వాళ్ళు ఎందుకు చెప్తారు, కోల్పోయిన వాళ్ళే చెప్తారు ఎప్పుడైనా. చాలామంది మార్కులు తీసేశారు, అది ఏ రకంగా తీసేశారో మీకే తెలియాలి. మీకు మీరే అది టఫ్ అనేసుకుని మీరు తీసేస్తున్నారు. ఇంత బాధ ఎందుకండి ఒకే ఎగ్జామ్ కండక్ట్ చేస్తే? మీకు ఎందుకు ఇంత మొండి వైఖరితో వెళ్తున్నారు? ఇంత ఇంత వ్యతిరేకంగా, ఇంత దారుణంగా నేనైతే ఎక్కడా చూడలేదండి. నిరుద్యోగులతో ఆడుకుంటున్నారండి. చాలామంది పోస్టులు అమ్మేసుకుంటున్నారు అని చెప్తున్నారు. కొంతమంది ఏమో 30 లక్షలు అని చెప్తున్నారు, కొంతమంది 18 లక్షలు అంటున్నారు, కొంతమంది 20 లక్షలు అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో మరి వాళ్ళకే తెలియాలి. ఎగ్జామ్ సెంటర్లో కూడా కొంతమంది టైం అయిపోయి 12 గంటల ఎగ్జామ్ 12 గంటలకు అయిపోతే 12 గంటలకి కొంతమందిని పంపించేస్తారు, కొంతమందిని మాత్రం ఒక అరగంట తర్వాత పంపిస్తారు. ఇలా చాలా జరిగాయండి అవకతవకలు. ఎవరూ అడగలేరు. మేము ఎవరమన్నా అడిగితే తప్పు, అడిగితే చాలా ఇబ్బంది పడిపోతున్నారు చాలామంది. నేను ఏదన్నా క్వశ్చన్ చేస్తే పిచ్చి పిచ్చిగా మెసేజ్లు పెడతారు. వాళ్ళు అడగరండి, అడిగిన వాళ్ళంటే బాధ. మరి ఏంటో, మరి వీళ్ళ ప్రాబ్లం ఏంటో నేను వీడియో చేస్తే నాకు తెలియట్లేదు. ఇదండి, ఈరోజు రాత్రికే మెరిట్ లిస్ట్ వచ్చేస్తుందట. మెరిట్ లిస్ట్ వచ్చి మెరిట్ లిస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు అండి. ఎవరో పెట్టారండి మెసేజ్, నాకు చాలా హాస్యాస్పదంగా ఉంది. నేను ప్రతి వీడియోలోని గత 6-7 వీడియోల నుంచి నా మార్క్స్ ఇన్ని ఇన్ని అని చెప్తున్నాను. మళ్ళీ నీ మార్కులు ఇన్ని. బుర్ర బాబోయ్ పంచే, ఎక్కడ బుర్ర పనిచేస్తుందా లేదా వీళ్ళకి నాకు అర్థం కావట్లేదు. ఇంకొకరు ఏమంటాడంటే, పాప నీకు ఉద్యోగం రాదని తెలిసి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. ఒరే తమ్ముడు బుజ్జికన్నా, నాకు ఉద్యోగం వచ్చినా రాకపోయినా నాకు వచ్చిన నష్టమేం లేదు.
నేను DSC గురించి నలుగురు గురించే చేస్తున్నాను, సామాజిక సమస్యల గురించే చేస్తాను. ఇక్కడి నుంచి చెప్పాను కదా, ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా నా దగ్గర తీసుకురండి, నేను జెన్యున్గా వీడియో చేస్తాను. ఇప్పుడు ఏదో టీవీలు వాళ్ళు వాళ్ళు చెయ్యాలి అంటే మీకు ఒక రేంజ్ ఉంటేనే చేస్తారు. కానీ నాకు అలా కాదు, నేను ప్రతి ఒక్కరి గురించి నిజాయితీ ఉంటే ప్రతి ఒక్కరి గురించి చేస్తానని చెప్తున్నాను. ఇదండి మెరిట్ లిస్ట్ ఇచ్చేస్తారంట చూడండి. ఏ కోర్టుకు వెళ్ళా ఏం చేసినా మనకి DSC వాళ్ళకి జరిగేది అన్యాయమే జరుగుతుంది. ఎవరైనా సరే అన్యాయమే చేస్తారు. ప్రభుత్వాలకి డబ్బున్నవాడి చట్టాలు, డబ్బున్నవాడి చుట్టాలు, నాయకులు చుట్టాలు చట్టాలు. ఇది ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. న్యాయం అనేది లేదు, న్యాయం అనేది లేదు. ఇదండి న్యాయానికి న్యాయదేవత కళ్ళకి గంతలు కట్టేశారు కదండి. అంటే తప్పు జరిగినా సరే అందరినీ సమానంగా చూడాలి, కళ్ళుంటే సమానంగా కనిపించదేమో అని చెప్పి కళ్ళకి కట్టారండి. అందుకని కళ్ళు ప్రతి ఒక్కరు సమానమే అని చెప్పడానికి, న్యాయస్థానం ముందు అందరూ సమానమే అని చెప్పడానికి న్యాయదేవత కళ్ళకి గంతలు కట్టారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే, న్యాయదేవత కళ్ళకి గంతలకు ఎందుకు కట్టారంటే ఇలాంటివన్నీ చూసి బాధపడకుండా కన్నీళ్ళు పెట్టుకోకుండా ఉండడానికండి. ఎందుకంటే లేనివాడికి ఉన్నవాడి గురించే, డబ్బున్నవాడు చుట్టం చట్టం కాబట్టి అలాంటి చూసి ఆమె బాధపడకుండా ఉండడానికి న్యాయదేవతకి కళ్ళకి గంతలు కట్టారని నా అభిప్రాయం అండి. ఇదండి ఇదండి మెరిట్ లిస్ట్ వచ్చేస్తుందట, చూసుకోండి. అందరికీ ఆల్ the best. అందరూ మెరిట్ లిస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ, సెలెక్ట్ అవ్వబోయే వాళ్ళందరికీ శుభాభినందనలు, శుభాకాంక్షలు. భావి భారత పౌరుల్ని మంచిగా తయారు చేయండి మీరన్నా సరే. All the best.